ఆవేశంతో చేయకూడదు.
ఆలోచనతో కూర్చొని ఉంటే దర్గాల మీద దర్గాలు తయారైపోతూనే ఉన్నాయి. కూర్చొని ఉందాం. ఆవేశం ఉంది కాబట్టి కరసేవకులు వెళ్ళి మనకి ఈరోజు రామాలయం ఇచ్చారు. ఆవేశానికి ఆలోచనకి చాలా వ్యత్యాసం ఉందయ్యా. కూర్చొని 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 ఆలోచించేది ఆలోచన కాదు. కడుపు రగిలితే చేసే పని ఆవేశము కాదు. కడుపు రగలడానికి కూడా కాలం పడుతుంది. అందుకే నేను గడ్డపారలను తీసుకుని వెళ్తామని పోచమ్మని పోయి పెడదామన్నా నేను. అందుకే అక్కడ let's act the way the law wants us to act.
విన్నారండి ఈ పెద్ద మనిషి ఏం చెప్తుందో? మేడం మాధవీలత గారు బీజేపీ ఎంపీగా ఈవిడ గారికి సీట్ లభించింది, అనుకున్న లక్ష్యం చేరుకుంది. ఇక్కడ ఏం చెప్తుందో విన్నారా? Let us act in the way the law wants us to act. ఓకేనా? లా చెప్పినట్లు మనం నడుచుకోవాలి అని చెప్తున్నారు ఈ పెద్ద మనిషి గారు. కానీ చెప్తున్న మాటల్లో ఏముందో విన్నారుగా? కరసేవకులు ఆవేశం చూపించబట్టే ఈరోజు మనకి రామ మందిరం వచ్చింది అని ఒకవైపు చెప్తుంది. మరోవైపు అలాగని గడ్డపార పట్టుకోమని నేను చెప్పలేదు అని చెప్తుంది. ఆవేశం మంచిదని చెప్తుంది. పాపం ఆ రిపోర్టర్ ఎవరో అడిగాడు, ఆవేశం కాదు కదా ఆలోచన కావాలి అని. ఆలోచనతో కూర్చుంటే దర్గాల మీద దర్గాలు వస్తున్నాయి, కరసేవకులు ఆవేశం చూపించబట్టే ఈరోజు మనకి బాబ్రీ మసీద్ వచ్చింది అని చెప్పి మేడం గారు చెప్తున్నారు. మరోవైపు గడ్డపారలు పట్టుకోమని చెప్పడం లేదు నేను అని చెప్తుంది. మరోవైపు మేడం గారు లా గురించి మాట్లాడుతుంది. అంటే ఈమె లా ఫాలో అయినప్పుడు, మన డెమోక్రసీని ఫాలో అయినప్పుడు కరసేవకులు ఎలా సపోర్ట్ చేసింది? మన లా చెప్పిందా కరసేవకులు చేసిన పని కరెక్ట్ అని? మరి గడ్డపారలు పట్టుకోవద్దని చెప్పిన ఈ మనిషి గడ్డపారలు పట్టుకుని బాబ్రీ మసీదును కూల్చిన విధానాన్ని, కూల్చిన కరసేవకుల్ని ఎలా సమర్థించింది? సుప్రీంకోర్టు చెప్పిందా కరసేవకులు గొడ్డలతో గడ్డపారలతో బాబ్రీ మసీదుని కొట్టి పగలగొట్టి మంచి పని చేశారు అని చెప్పి సుప్రీంకోర్టు ఏమైనా తీర్పిచ్చిందా? మరి నువ్వు లాని ఫాలో అవుతున్న వ్యక్తివి, లా అకార్డింగ్ పనిచేయాలి, మనం లాకి నిబద్ధత, లాకి కట్టుబడి పనిచేయాలని చెప్పిన మనిషివి ఆవేశం పనికొస్తుందని ఎలా గైడ్ చేస్తున్నావు ప్రజల్ని? అంటే జనాలని ఈ మతం పేరుతో రెచ్చగొట్టి గొడవలు సృష్టిస్తే, హిందూ ముస్లిం మధ్యలో వివాదాలు సృష్టిస్తేనే మీకు పబ్బం గడుస్తుంది. ఇన్ని రోజులుగా తమరు చేస్తూ వచ్చిన ఈ కార్యక్రమానికి మెచ్చి అధిష్టానం మీకు ఎంపీ సీట్ని కట్టబెట్టింది. నీ లక్ష్యం పూర్తయిందిగా, పూర్తయిందా? దీనికోసమే కదా ఇన్ని రోజులుగా ఛానల్స్కి ఎక్కి సోషల్ మీడియా మొత్తం ప్రమోషన్ ప్రోగ్రాం పెట్టుకున్నారు మేడం మాధవీలత గారు. ఇంకా పైగా జరిగిన దానిని, జరిగిపోయిన విషయాన్ని ఇంకా మళ్ళీ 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 తవ్వి దర్గాల మీద దర్గాలు ఆవేశంగా ఆలోచనతో కూర్చుంటే దర్గాల మీద దర్గాలు కడతారా? ముస్లిమ్స్ అనేవాళ్ళు సపోర్ట్ చేయకపోతే, ముస్లిమ్స్ అనేవాళ్ళు ఈ బాబ్రీ మసీద్ అంశంలో మౌనంగా ఉండకపోయి ఉండి ఉంటే ఈరోజు రామ మందిర నిర్మాణం పరిపూర్ణంగా జరిగి ఉండేదా కాదా? మీలాంటి వాళ్ళందరూ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ముస్లిం మతస్థులందరూ ఎంతో సంయమనంగా లాని వాళ్ళు కట్టుబడి ఉన్నారు. పూర్తిగా లాకి కట్టుబడి, సుప్రీంకోర్టు తీర్పుకి కట్టుబడి ప్రతి ఒక్కళ్ళు మౌనంగా ఉండి సంయమనంతో ఉండి సమర్థిస్తేనే రామ మందిర నిర్మాణం పూర్తయింది. అరకొర అవగాహనతో, కేవలం పదవీ వ్యామోహంతో ఇలా పెద్ద పెద్ద స్పీచ్లు ఇవ్వడం, ధర్మం గురించి, శాస్త్రాల గురించి, పిల్లల పెంపకం గురించి, భార్యాభర్తల సంబంధాల గురించి ఇలా మంచి మంచి మాటలు స్పీచ్లు ఇస్తే సరిపోదమ్మా. కార్యాచరణ ఉండాలి. నీ మాటలకి, నీ మనస్తత్వానికి, నువ్వు చేస్తున్న పనికి ఎక్కడా పొంతన లేదు. ఇప్పుడు అర్థమైపోయింది జనాలందరికీ ఏ ఉద్దేశంతో ఇదంతా చేసుకుంటూ వచ్చావు. గత కొంతకాలంగా ఒక ప్లాట్ఫామ్ ఏర్పరచుకున్నావు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇలాంటి ప్రసంగాలు ఇచ్చి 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 రికగ్నిషన్ తెచ్చుకున్నావు. కావాలనే ఇదంతా ఒక ప్లానింగ్. రేపటి రోజు నీకు బీజేపీ సీట్ ఎంపీ సీట్ ఇవ్వాలని చెప్పి ప్లానింగ్తోనే నిన్ను రంగంలోకి దించారు. నీ దగ్గరున్న బాగా డబ్బు చూశారు, నిన్ను నిల్చోబెట్టారు. మంచిది, నీ ఇష్టం, నీకు రాజకీయం ఇష్టం, నీకు డబ్బుంది, నువ్వు ప్రచారం చేసుకోగలిగావు, చేసుకో. ప్రజల మనోభావాలతో, ప్రజాస్వామ్యంతో ఆటలాడావనుకో ఎన్నాళ్ళు చెల్లదు. మహా అయితే ఎంపీ అవుతావేమో. నీకు సీటు కావాలి, నువ్వు ఎంపీవి కావాలి, నువ్వు ఎన్నుకోబడాలి ప్రజలతో. అంటే అక్కడ ఒక సెక్యులర్ డెమోక్రటిక్ విధానాల ద్వారా నువ్వు ఎన్నుకోబడాలి. కానీ ఈ సెక్యులరిజంని నువ్వు సపోర్ట్ చేయవు, ఈ సెక్యులరిజంని నువ్వు తిడతావు. నీకు హిందూ దేశం కావాలి, హిందుత్వం కావాలి. మరి కావాలన్నప్పుడు కేవలం హిందుత్వాన్ని ప్రచారం చేసుకోవాలి కదా. నువ్వు ఇప్పుడు వేసుకున్న ఈ అవతారం వేసుకొని ఆ కార్యక్రమంలో మాత్రమే ఉండాలి కదా. సనాతన ధర్మం కోసం పాటుపడాలి. ఒక యోగినిలాగో జోగినిలాగో మారిపోయి, సర్వసంగ పరిత్యాగిగా మారిపోయి హిమాలయాలకు వెళ్ళి కూర్చొని ఇలాంటి బోధలు చేయాలి. మరి ఏ స్వార్థం లేకపోతే ఎంపీ సీట్ ఎందుకు? మరి ఎంపీ సీట్ ద్వారా నువ్వు మళ్ళీ అధికారం దక్కించుకుంటున్నావు అనుకుంటున్నప్పుడు ఈ స్పీచ్లు ఎందుకు? ఎవరికి అర్థం కావట్లేదు. పదవీ వ్యామోహంతో ప్రజల మనోభావాలతో చెలగాటాలాడతారా? దేశంలో పరిస్థితులు చూశారు, బాగుంది. బీజేపీకి హిందుత్వం అనే ఒక పేరు పెట్టుకుని మనం ఏదైనా చేయొచ్చు, మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒక అభయం దొరికింది. ఇప్పుడు తయారవుతున్నారు ఒక్కొక్కళ్ళు ప్రజల్ని మభ్యపెట్టడానికి.
ఇలా చాలామంది తయారవుతున్నారు. ఇంకో ఆమె ఉంది, ఒక యాంకర్, మీకు తెలిసే ఉంటుంది. గతంలో యాంకర్గా పనిచేసింది. ఇప్పుడు ఆమె ఏకంగా సన్యాసం డ్రెస్ వేసేసుకొని, కాషాయం వేసుకొని, రుద్రాక్షలు వేసేసుకొని పాపం వెళ్ళి ఏకంగా ఢిల్లీలోనే కూర్చుంది. ఆమె కూడా ఆశ, ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక చోట సీటు ఇవ్వబోతారా బీజేపీ అని. మీకు సీట్లు కావాలి, మీరు ఎన్నికల ద్వారా ఎన్నుకోబడాలి, మీకు ఇదే ప్రజాస్వామ్యం కావాలి, ఇదే సెక్యులర్ కంట్రీ విధానం కావాలి, ఇదే రాజ్యాంగబద్ధంగా మీరు ఎన్నిక కావాలి. కానీ మీరు మాట్లాడే సిద్ధాంతాలు మాత్రం హిందుత్వం, మీ ఫిలాసఫీ. ప్రజలు ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నందుకు ఆలోచించాలి. వాళ్ళు పెయిడ్ ప్రమోషన్స్ చేసుకొని సోకాల్డ్ ఛానల్స్కి డబ్బులు కట్టి వాళ్ళు వాళ్ళ పదవుల కోసం ప్రమోషన్ చేసుకుంటుంటే పిచ్చి మొహాల్లాగా చూసింది కాకుండా వాళ్ళని షేర్లు చేసి వైరల్ చేసి వాళ్ళని పాపులర్ చేసి ఏమొస్తుంది మనకి? ఏమీ రాదు. వాళ్ళకు వస్తాయి. ఇప్పటికే ఆమెకి కోట్లు కోట్లు ఉన్నాయి, కోట్లాధిపతి. మళ్ళీ మనం ఇప్పుడు రేపు ఎంపీ అయ్యి మరికొన్ని ఎక్కువ కోట్లు దోచుకుంటారు. నిజంగా మీరు చెప్పినట్టు దేశం కోసమే అనుకుందాం, దేశం కోసమే ప్రజల కోసమే పాపం పోరాడుతుంది, దేశానికి పాపం హైదరాబాద్కి ఆ పాత బస్తీకి మేలు చేయడానికి ఉద్ధరించింది. మరి రాజకీయం ఎందుకు? రాజకీయం అండ లేకుండా చేయలేదా? పదవి అండ లేకుండా చేయలేదా? డబ్బుంది కదా, చేయొచ్చు కదా. ఎంపీగా ఎందుకు అవ్వాలి? చెప్పొచ్చు కదా వాళ్ళు పిలిస్తే, నాకు అవసరం లేదు, నేను రాజకీయాల కోసం చేయడం లేదు, నేను నా మనస్ఫూర్తిగా నా బిడ్డల కోసం, నా ప్రజల కోసం, నా దేశం కోసం, నా హైదరాబాద్ కోసం చేస్తున్నానని చెప్పొచ్చు కదా. హిందూ మతం కోసం, సనాతన ధర్మం కోసం చేస్తున్నానని చెప్పొచ్చు కదా. పదవులు ఎందుకు? మాధవీలత గారు, మీకే సూటి ప్రశ్న. ఉందా సమాధానం? 4 ఇంగ్లీష్ ముక్కలు, 4 హిందీ ముక్కలు, 4 తెలుగు ముక్కలు, రామాయణ మహాభారతంలో అక్కడక్కడక్కడ కొన్ని మాటలు, అవి కూడా క్లియర్గా ఉండట్లేదు, చాలా తప్పులు చెప్తున్నారు, అందులో కూడా చాలా కరెక్షన్స్ ఉన్నాయి. అతి తెలివి చూపించి 4 ప్రసంగాలు ఇచ్చేసి ప్రజల్ని మభ్యపెడితే కుదరదు మాధవీలత గారు. ప్రజలు పిచ్చోళ్ళైనంత వరకే. ఒక్కసారి ఆలోచించడం స్టార్ట్ చేస్తే ఈ జనాలు అన్నీ దానికి అంతటా అవే మారిపోతాయి. దానికి ఎక్కువ రోజులు లేదు. ఇదంతా అందులో ఒక భాగమే. ఇలాంటివన్నీ జరిగితేనే కదా రేపటి రోజు ప్రజలు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకునేది. సో ఇలాంటి తప్పులన్నీ జరగాలి, ఇలాంటివన్నీ చూడాలి జనాలు, అప్పుడే నేర్చుకుంటారు. అప్పుడే ఇలాంటి వాళ్ళందరినీ ఒక్కొక్కరుగా పంపిస్తారు. జై హింద్.